నమస్తే. హలో, ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ లంచ్ చేసి రిలాక్స్గా కూర్చొని ఉంటారు. సో గృహిణీలు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే పిల్లల స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. సో ఇంకా full busy busy busy. So వాళ్ళకి స్నాక్స్ చేయడము, వాళ్ళ బట్టలు ఉతకడము, ఆరేయడము, ఐరన్ చేయడము, మళ్ళీ వాళ్ళ సాక్స్లు, షూస్లు, బుక్స్, ఇవన్నీ పెద్ద పనులండి. ఇంకా రోజంతా మనకు దీంతోనే సరిపోతుంది. పొద్దున లేవాలి తొందరగా, వాళ్ళ టిఫిన్లు తయారు చేయాలి. మళ్ళీ దాని తర్వాత వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ వాళ్ళకేవో స్నాక్స్ అని అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టాలి. ఈ మధ్య బయట చూస్తే ఏవి పెద్దగా తినేటట్టు అయితే లేవు. సో నేనైతే చకచకా నా ఒక డే షెడ్యూల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో అది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో జనరల్గా మా పిల్లలకి టైమింగ్స్ వచ్చేసి seven thirty to one thirty అండి. సో ఇంత తక్కువ టైమే ఉంది కాబట్టి కరెక్ట్గా వాళ్ళు లంచ్ టైంకే ఇంటికి వచ్చేస్తారు. సో వాళ్ళకి బ్రేక్ కూడా ఉంటుంది. సో బ్రేక్లో అయితే మాత్రం నేను లైట్గా స్నాక్స్ ఏవైనా ఇచ్చేస్తాను. స్నాక్స్ కూడా కాదు, ఏదైతే పొద్దున టిఫిన్ చేస్తానో లైక్ ఒకరోజు కొబ్బరి రైస్ అని, ఒకరోజు పులిహోర అని, ఓ రోజు అట్టు, ఓ రోజు దోశ, ఓ రోజు ఉప్మా, ఇలా రోజు ఒక్కొక్కటి. సో అదే కొంచెం టిఫిన్లో కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను. సో అది వాళ్ళు తినేస్తారు. ఎందుకంటే వాళ్ళు పెద్దగా ఎక్కువ టైం ఉండదు. వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ తినేసరికి వాళ్ళకి మహా ఎక్కువ ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో వాళ్ళు తినేయాలి కాబట్టి అంతే లిమిటెడ్. సో దీనికోసం నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అని అంటే, సో ఒక రోజు ముందే లేదా ఒకవేళ ఒక రోజు ముందు నాకు అవ్వలేదు అనుకుంటే కొంచెం తొందరగా అర్లీగా లేచి ఓ వన్ అవర్ ముందు అర్లీగా లేచి, సపోజ్ ఇప్పుడు వాళ్ళు సెవెన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి సో నేను మోస్ట్లీ ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచిపోతాను. సో లేచిపోయి మిగతా పనులన్నీ చేసుకొని, సో వాళ్ళ టిఫిన్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని అప్పుడే చేసేసుకొని టిఫిన్ అయితే చేసేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ కూడా వాళ్ళతో పాటే ఆఫీస్కి కూడా వెళ్ళిపోతారు. సో వాళ్ళకి సెపరేట్గా అయితే ఏమీ లేదు. సో మా హస్బెండే అన్నారు సెపరేట్ సెపరేట్గా ఏం చేయకు, సో ఏదైతే టిఫిన్లో చేస్తావో అదే మాకు లంచ్కి కూడా ఇచ్చేసేయి. సో ఇలా మా హస్బెండ్ కొంచెం కోఆపరేట్ చేయడం వల్ల నాకైతే డబల్ పని అయితే తగ్గిపోయింది. సో ఏ అందుకే పొద్దున ఒకటి మధ్యాహ్నం ఒకటి కాకుండా ఏది ఇచ్చినా మంచిగా వాళ్ళకి కడుపు నిండేటట్టు ఉండేటట్టు నేను టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేశాను. లైక్ నేను మా పిల్లలకి కూడా చాయిస్ ఇచ్చేసాను. సో ఇది ఇంకో బెస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ మీ హస్బెండ్తో మీరు మంచిగా కోఆపరేషన్ అడగడము, ఇంకొకటి మీ పిల్లల్ని కూడా లైక్ వాళ్ళని మోటివేట్ చేయడం, వాళ్ళు ఏం తినాలనుకుంటున్నారు, ఎంత అనేది మనము క్యాల్కులేట్ చేసుకోవచ్చు. సో నేనైతే వాళ్ళిద్దరు మా ఇద్దరు పిల్లలకి వాళ్ళకి చాయిస్ ఇచ్చేసాను. సో మీరు ఏవైతే రోజు టిఫిన్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారో, లంచ్లో తినాలనుకుంటున్నారో, బ్రేక్ఫాస్ట్ తినాలనుకుంటున్నారో, సో దానిది ఒక లిస్ట్ అయితే నాకు తయారు చేసి ఇవ్వండి. సో ఆ లిస్ట్ని బట్టి నేను మీకు ప్రిపేర్ చేస్తాను. సో వాళ్ళైతే ఏవేవో రాస్తారు, లైక్ ఫ్రెంచ్ ఫ్రైస్ అని, ఆలూ ఫ్రైస్ అని, లేదా చిప్స్ అని. సో వాటిని నేను కొంచెం తెలివిగా ఏం చేశాను అంటే ఈ చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ అంతా వాళ్ళకి హెల్త్కి మంచిగా ఉండదు కాబట్టి సో ఒకరోజు బనానా ఫ్రైస్ అని, అంటే తక్కువ ఆయిల్లో, మళ్ళీ ఒకరోజు ఆలు చిప్స్ అని, మరి ఒకరోజు దొండకాయలు ఫ్రై చేసి, అలా అని రోజు కాదు, ఇది అట్లీస్ట్ నేను వీక్లీ ట్వైస్ అయితే పెట్టేశాను. సో వాళ్ళకి తెలుసు నేను వీక్లీ ట్వైస్ మాత్రమే ఏదైనా ఫ్రైస్ ఇస్తాను, అది కూడా లో ఆయిల్. అండ్ మోస్ట్లీ అందులో నేను నెయ్యి ప్రిఫర్ చేస్తాను, అది మాత్రం చాలా హెల్తీగా ఉంటుంది పిల్లలకి. ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. సో హెల్త్ కూడా ఉంటుంది, వాళ్ళ అనుకున్న స్నాక్ కూడా వాళ్ళకి వచ్చేస్తాయి. సో ఈవినింగ్ పూట వచ్చేసి ఒకరోజు పాప్కార్న్ అని, ఒకరోజు ఆనియన్ పకోడా అని, అందులో కూడా మళ్ళీ వేరియేషన్స్ ఉంటాయండి. లెస్ ఆయిల్, ఓకే. మళ్ళీ ఒక రోజు ఏమో మామూలుగా అటుకులతో ఏవైనా, మళ్ళీ మురుమురాలతో ఏవైనా, ఇలా వేరీ అంటే ఏదో ఒకటి రిపీటెడ్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా. సో వాళ్ళకి బాగా టైం పాస్ అయిపోతుంది. సో లంచ్ విషయానికి వచ్చేస్తే ఇక స్కూల్కి వెళ్ళే వెళ్తారు కాబట్టి సో మామూలుగా రైసే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కంబైన్డ్గా చేస్తారు కాబట్టి సో వాళ్ళకి లైట్గా ఏమి ఇవ్వకుండా హెవీగానే ఇస్తాను. సో ఎందుకంటే ఆ టైంలో తిన్నది వాళ్ళకి డే అంతా ఎనర్జీ ఉంటుంది కాబట్టి. సో మార్నింగ్ ఒకరోజు కొబ్బరి రైస్ అని, ఒకరోజు పులిహోర అని, ఒకరోజు టొమాటో రైస్, ఒకరోజేమో మామూలుగా కొంచెం బిర్యానీ లాగా ఏదో మసాలా వేసి ప్లెయిన్గా, అంటే మరీ స్పైస్ఫుల్గా కాకుండా కొంచెం రుచి వచ్చేటట్టు. సో ఇలా చేయడం వల్ల వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. సో బ్రేక్ఫాస్ట్లో వాళ్ళు తినే ముందు ఒక టూ త్రీ స్పూన్సే తింటారు, ఎందుకంటే పాలు తాగుతారు కాబట్టి వాళ్ళకు ఎక్కువ వాళ్ళకి టైం ఉండదు. సో తినేసి వెళ్ళిపోతారు. సో పాలైతే కంపల్సరీ ఇస్తాను, వాళ్ళు తాగుతారు కూడా. అండ్ లంచ్ వాళ్ళ బ్రేక్ సో అదే అండి, మధ్య మధ్యలో వచ్చి నన్ను చెక్ చేస్తూ ఉంటుంది అసలు నేను ఏం చేస్తున్నానా అని. తనకి బాగా ఇంట్రెస్ట్, అమ్మ నువ్వేం రికార్డ్ చేస్తున్నావు, నేను వింటాను, నేను చూస్తాను అని. సో ఇది కూడా స్టార్ట్ అయిపోయాయి. సో ఇంకా ఈ రోజు అందరూ ఇంట్లోనే ఉన్నారు ఈ టైంకి కాబట్టి ఏదో ఒకటి డిమాండ్ అయితే ఉంటుంది, ఏదో వేడి వేడిగా పెట్టమ్మా అని. సో ఇక ఆలోచించుకోవాలి, ఇప్పుడు దానికోసం ప్రిపేర్ చేయాలి. సో ఈ టైంలోనే కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి మీతో మాట్లాడడానికి నాకు కొంచెం టైం అనేది దొరుకుతుంది.
నేను మాట్లాడిన మాటలు సరిగ్గా రికార్డ్ అవ్వకపోవడం వల్ల ఇక్కడ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అయితే మనము రోజు పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ ఇంట్లోనే తయారు చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు బయట ఫుడ్ మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గించుకుంటారు. సో ఈ కాన్సెప్ట్ వచ్చేసి మనం ప్రతి ఇంట్లో మనం చూస్తున్నాం. ఈ మధ్య చాలామంది బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తున్నారు, చాలా మంచి విషయం అది. సో ఇంట్లో మనము ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది మన చేతిలోనే ఉంటుంది.
ఒకటైతే మనము వాళ్ళ పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి, ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరికి ఒకటి ఇష్టం ఉంటుంది, ఇంకొకరికి ఇంకోటి. సో ఇద్దరికి నచ్చేటట్టు ఏవైతే మనం చేయగలుగుతామో, ఏవైతే ఇద్దరిని సాటిస్ఫై చేయగలుగుతారో, అది కాకుండా మళ్ళీ పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అందరికీ అనుకూలంగా మనము చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా కామన్. అండ్ మోర్ ఓవర్ పిల్లలు చాలామంది నాకు ఇదే కావాలి, నేను ఇదే తింటాను, లేకపోతే నేను తినను అని అంటారు. లేదండి, అలా మొండి చేసే పిల్లలకి మనము ఒక్కసారి వంగాము అని అంటే ఇంకా వాళ్ళు మనల్ని అలా ఆటాడిస్తూ ఉంటారు. వాళ్ళని చాలా పొలైట్గా, మంచిగా, ప్రేమతో వాళ్ళకి మనం చెప్పాలి. లేదమ్మా ఇది చేసింది నువ్వు తింటే నీకు బలం వస్తుందనో, లేకపోతే ఇంకో సూపర్ హీరో అవుతావనో, అలా మనం కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేసి మోటివేట్ చేసామనుకోండి, వాళ్ళు తప్పకుండా తింటారు. మా పిల్లలకైతే నేను ఇదే ట్రిక్ ఎప్పుడు ఫాలో చేస్తాను. వాళ్ళకి ఏదైనా నచ్చలేదు అని అంటే, సరే నీకు పెన్సిల్ ఇస్తాను, లేదు అని అంటే నీకు ఆడుకోవడానికి పర్మిషన్ ఇస్తాను, నువ్వు ఆడుకోవచ్చు, లేదా నీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏదైనా పెన్సిల్ బాక్స్ కొంటాను, ఇలా ఏదో ఒక విధంగా వాళ్ళని అయితే ఆ ఫుడ్కి ఇచ్చేస్తాను. ఈ ఫుడ్ తింటే నీకు ఈ బలం వస్తుంది, ఆ బలం వస్తుంది అని చాలాసార్లు వాళ్ళని ఇలాగే చేసి అలవాటు చేశాను. ఇప్పుడైతే, ఒకప్పుడైతే మా పిల్లలు అసలు కూరగాయలు తినేవాళ్ళే కాదు, కానీ ఇప్పుడు మాత్రం అన్ని కూరగాయలు వాళ్ళు చక్కగా తింటున్నారు, పచ్చళ్ళు కూడా తింటున్నారు, అలవాటు చేసుకుంటున్నారు. పచ్చళ్ళు తింటే కొంచెం సైడ్లో మనకు బాగుంటుంది అని వాళ్ళకి కొంచెం కొంచెం నెయ్యి, నూనె ఇవన్నీ కూడా అలవాటు చేశాను, తింటున్నారు. ఇదైతే చాలా బాగుందండి. సో ఈ విధంగా మనం పిల్లల్ని ఎంత మోటివేట్ చేసి ఎంకరేజ్ చేస్తే పిల్లలు ఫుడ్కి అంత బాగా అలవాటు అవుతారు. మోస్ట్ థింగ్ మన చేతిలో ఉంది, మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా షెడ్యూల్ చేసుకోవాలి, వాళ్ళని ఎంతలా మనం మోటివేట్ చేయాలి, మనం చేసే ఫుడ్ బాగుంటుంది, బయట ఫుడ్ మంచిది కాదు అని మనం వాళ్ళకి ఎంత మంచిగా చెప్తే వాళ్ళంత బాగా అర్థం చేసుకుంటారు. సో దీనివల్ల మనము బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉండొచ్చు. సో ఇవండి నా టిప్స్. Thank you.